శివజ్యోతి ఈమె V6 ఛానల్లో న్యూస్ రీడర్గా కొన్ని తెలంగాణ వార్తలు చదివేది. ఆ తర్వాత TV9కి వచ్చింది, ఆ తర్వాత బిగ్ బాస్ షోకి వచ్చింది. సో ఆమె మాట్లాడే విధానం వల్ల ఆమెకు పాపులారిటీ వచ్చింది. ఆ తర్వాత ఏమైపోయిందంటే ఆమె సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని దానిలో వస్తువుల ప్రమోషన్ చేసుకోవడం, ఆమె ఇల్లు చూపించుకోవడం, ఆమె విదేశాలకు పోయినవి అన్ని స్టోరీలు అన్నీ చూపించుకోవడం. దాంతో ప్రజలు ఏంటంటే ఆమె తెలిసిన ఆమె కాబట్టి కొద్దిగా సెలబ్రిటీ స్తోమతని కలిగించి, స్థాయిని కలిగించి ఆమె చూడటం, దాని ద్వారా ఆమె బాగా డబ్బులు సంపాదించుకోవడం, ఆమె దాదాపు రిచ్ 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 అన్న స్థాయికి పెరిగిపోయింది. జనాల్లో కూడా మళ్ళీ తిట్టే స్థాయి కూడా పెరిగిపోయింది. సరే, ఆమెకు అవేం పట్టవు, ఎందుకంటే ఎవరికైనా డబ్బులు కావాలి కాబట్టి పాపం ఆమె డబ్బుల కోసం అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటూ ఉంటుంది, అన్నీ ఆ ఇల్లు చూపిస్తూ ఉంటుంది, ఆమె ట్రిప్పులు చూపిస్తూ ఉంటుంది, ఆమె మేకప్ చూపిస్తూ ఉంటుంది, ప్రజలకి మంచి చెడ అన్నది లేకుండా ప్రమోషన్లు అయితే చేస్తూ ఉంటుంది. సరే, అంతవరకు ఆమె ఏం చేసుకున్నా వాడు పట్టించుకోడు. కాకపోతే ఈరోజు ఏం జరిగింది అంటే వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక నీచ బిహేవియర్ బయటపడింది. అంటే ఒక చెత్త బిహేవియర్ని బయట పెట్టుకుంది. అదేంటి అంటే అడ్వర్టైజ్మెంట్కి ఏది అనర్హం కాదు, మమ్మల్ని మేము ప్రమోట్ చేసుకోవటంలో మాకు దేవుడు లేడు మనిషి లేడు అని చెప్పుకుంటూ ఒక పిచ్చి వ్యవహారం చేసింది. అదేంటి అంటే అక్కడ దర్శనం క్యూ లైన్లో నిలబడి ఆమె ఫ్రెండ్ అట, అతను ప్రసాదం తీసుకుంటా ఉన్నాడు. ఎందుకంటే TTD వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే భక్తులు ఎక్కువసేపు నిలబడ్డప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అన్నప్రసాదాలు ఇవన్నీ కూడా సప్లై చేస్తూ ఉంటారు. అది చాలా గౌరవంగా తీసుకోవాల్సిన అంశం, భక్తితో తీసుకోవాల్సిన అంశం. కానీ ఆమె ఏం చేసింది అంటే అక్కడ కాస్ట్లీ క్యూ లైన్లో బిచ్చం అడుక్కుంటున్నాడు, మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళము అని చెప్పేసి చాలా వెకిలిగా మాట్లాడింది. సో మరి కాస్ట్లీ బిచ్చగాళ్ళు ఏంది, రిచెస్ట్ బిచ్చగాళ్ళు ఏంది అనేది అర్థం కాలే. అంటే క్యూ లైన్ల ప్రసాదాలు తింటున్న వాళ్ళందరూ అదేనా అన్న విధంగా ఆమె మా వ్యాఖ్యానించింది. మళ్ళీ ఆమె మాట్లాడుతూ వాళ్ళ హస్బెండ్ను కూడా ఇగో ఇట్లా అని మాట్లాడింది. అక్కడ ఆయన ఆపలేదు, ఆయన పక్కకు తిరిగి చూస్తూ ఉన్నాడు. అంటే ఏదైతే మొత్తం మీద అడ్వర్టైజ్మెంట్ ద్వారా డబ్బులు వస్తే చాలు, మేమైతే డబ్బులు సంపాదించుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు రిచెస్ట్ అన్న ఫీలింగ్ ఎందుకు వచ్చింది? ఈ ప్రజలు పనిలేని ప్రజలు ఆమె వీడియోలు చూసి ఆమెకి డబ్బులు కురిపించటం వల్ల ఆమె రిచెస్ట్ అన్న ఫీలింగ్కి వెళ్ళిపోయింది. కాస్ట్లీ బిచ్చగాళ్ళు అన్న పేరు వచ్చేసింది ఆమెకి. అంటే ఆమెకు ఆమె కాస్ట్లీ బిచ్చగాళ్ళు, రిచెస్ట్ బిచ్చగాళ్ళు అని ఆమె చెప్పుకుంటూ ఉంటుందంటే ఈ పాపన్న భాగస్వాములు ఎవరు అంటే ఆమె వీడియోలు చూసే భక్తులు కూడా, ఆ వీడియోలు చూసి ఆమె ఏమంటారు దాన్ని, ఫ్యాన్స్ కూడా. ఎందుకంటే ఈ ఫ్యాన్ల వల్లనే కదా ఆమెకు డబ్బులు వస్తున్నాయి, ఈ ఫ్యాన్ల వల్లనే ఆమె కాస్ట్లీ పర్సన్ అయిపోయింది కదా. ఈ డబ్బులు ఈ ప్రజలు చూసే వీడియోల వల్లనే కదా ఆమె రిచెస్ట్ బిచ్చగత్తగా మారింది. సో మరి తప్పెవరిది అంటే శివజ్యోతిని అనే బదులు ఈ చూసే ఫ్యాన్స్ అయి ఉండొచ్చు, ఈ చూసే వ్యక్తులది అయి ఉండొచ్చు. సో వీళ్ళు తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఆ వీడియోలు చూస్తూ ఉంటారు. ఆ వీడియోలు చూసి తిట్టడము, ఆ వీడియోలు చూసి ఆనందపడటము, దానివల్ల వీళ్ళకి వచ్చేం లేదు. ఎంటర్టైన్మెంట్ కింద ఎంతసేపు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ తోటి ఈరోజు ఆమె బాగా ధనవంతురాలను అయిపోయినా నేను అని చెప్తూ ఆ అహంకారంతో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అంటే పర్టికులర్ క్యూ లైన్లో ఈ విధంగా వ్యాఖ్యానించడం అనేది భక్తుల మనోభావాలు దెబ్బతీసింది. సో దాంతో చాలా పెద్ద కాంట్రవర్సీ అయింది నిన్న నుంచి కూడా. తర్వాత ఆమె క్షమాపణ చెప్పింది. ఆమె క్షమాపణ చెప్పటంలో కూడా ఏదో మీరు నన్ను తిడుతున్నారు కాబట్టను లేదా TTD చర్య తీసుకుంటుందనో ఏదో ఒక భయంతో చెప్పినట్టుగా ఉంది తప్పితే, అరే నేను తప్పు చేసినా నాకు చెప్పటం లేదు. నేను వెంకటేశ్వర స్వామి పూజ చేస్తా, నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, నా చేయి మీద వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది, మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి, మేము వెంకటేశ్వర స్వామి భక్తులమి, నా స్థాయి మొత్తం వెంకటేశ్వర స్వామిది. మరి అంత అవమానకరంగా ఎందుకు మాట్లాడినావు? అంటే భక్తులందరూ బిచ్చగాళ్ళు అని నువ్వు చెప్పదలుచుకున్నావా? వాళ్ళందరూ మామూలు బిచ్చగాళ్ళు, మేమేమో రిచెస్ట్ బిచ్చగాళ్ళు అని మాట్లాడుతున్నావాను? అక్కడ ప్రసాదం, అది దైవానికి అర్పించిన ప్రసాదాన్ని భక్తులకు పెడతా ఉన్నారు, బిచ్చగాళ్ళు కాదు తినేది, భక్తులు తింటా ఉన్నారు భగవంతుడి ప్రసాదం. అంటే నువ్వు ఎంత ఘోరంగా అవమానించినట్టు భక్తుల్ని, భగవంతునితో సహా. అంటే ఆమె ఇప్పటికి కూడా క్షమాపణలో కూడా ఆమె పశ్చాత్తాపం లేదు. ఏదో మీకోసం మీరు అడుగు తిడతా ఉన్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నా తప్పితే నాకు నిజంగా పశ్చాత్తాపం ఉంది అన్న విధంగా ఆమె అయితే క్షమాపణ చెప్పలేదు. కాకపోతే TTD దేవస్థానం అంటే తిరుమల తిరుపతి దేవస్థానం మాత్రం ఖచ్చితంగా వీళ్ళని తిరుమలకు రాకుండా బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకసారి ఒకళ్ళకి వాత పెడితే కానీ మిగతా వాళ్ళు సరిగారు. ఎందుకంటే ఇప్పటికీ వింటా ఉన్నాం, చాలామంది వస్తూ ఉన్నారు, వెకిలి వేషాలు తిరుమలలో వేస్తూ ఉన్నారు, ఇలాంటి యూట్యూబ్ వీడియోలు పెడతా ఉన్నారు, చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, కాంట్రవర్సీలు వస్తూ ఉన్నాయి. ఇలా ఈ సెలబ్రిటీల పేరు మీద రిచెస్ట్ బిచ్చగాళ్ళని కొంతకాలం పాటు బ్యాన్ చేసి వాళ్ళకి అర్థమైన తర్వాత అప్పుడు మళ్ళీ పర్మిషన్ ఇస్తే పర్లేదు. కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా అన్నీ అన్న తర్వాత వచ్చి క్షమాపణ చెప్తున్నా సారీ అంటే ఏమంటారు కదా, సామెత లాగానే ఉంది ఇది. అంటే తిట్టిన తర్వాత వెనక్కి తీసుకుంటున్నా అంటే 10 మందిలోకి వ్యాప్తి చెందింది కదా, 10 మందిలోకి వెళ్ళిపోయిన తర్వాత సారీ చెప్తే ఎట్లా? సో TTD ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది, వీళ్ళని బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది ఇలాంటి వాళ్ళని. లేనట్లయితే మరి ఇలాంటి పనికిరాని వాళ్ళు చాలామంది తయారవుతూ ఉంటారు. ఇది క్షమించేదగ్గ విషయం అయితే కాదు. హిందూ సంస్థలు దీన్ని ఆక్షేపించాల్సిన అవసరం ఉంది, TTD ఆక్షేపించాల్సిన అవసరం ఉంది. సరే, సోషల్ మీడియాలో ఆల్రెడీ రచ్చరచ్చ తయారైంది, నడుస్తూనే ఉంది. మరి ఫైనల్గా TTD ఏం చేస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఇంగిత జ్ఞానం ఉన్న మనుషులు ఎవరు కూడా అలాంటి అవమానకరమైనటువంటి మాటలు తిరుమలలో మాట్లాడకూడదు, ఏ దేవస్థానంలో మాట్లాడకూడదు. ఇది భక్తికి సంబంధించిన విషయం. మాట్లాడితే భక్తి విషయాలు మాట్లాడుకోండి, లేదంటే నోరు మూసుకొని రాండి. అంతేగాని పిచ్చి వేషాలు వేయటం, పిచ్చి మాటలు మాట్లాడటం, ఇలాంటి వ్యవహారాలు సరి అయినవి కావు. Thank you very much.